Russia రాజధాని మాస్కోపై ఉగ్రవాదులు దారుణ మారణ హోమానికి దిగారు. క్రాకస్ సిటీ కాన్సర్ట్ హాల్లోకి ప్రవేశించిన మిలిటరీ దుస్తుల్లో ఉన్న ఉగ్రవాదులు మెషిన్ గన్లతో విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో 40 మందికి పైగా చనిపోయినట్లు, 100 మందికి పైగా గాయాలైనట్లు రష్యన్ అధికారిక వర్గాలు ధృవీకరించాయి. ప్రముఖ Russian rock brand Picnic concert మొదలవడానికి ముందు ఈ ఘటన జరిగింది. ఉగ్రవాద సంస్థ ఐసిస్ ఈ దాడికి పాల్పడినట్లు ప్రకటించుకుంది. మిలిటరీ దుస్తుల్లో వచ్చిన 5గురు సాయుధులు హాలు వద్దకు రాగానే మెషిన్ గన్లతో కాల్పులు జరిపారని, తర్వాత హాల్లోకి వచ్చి గ్రెనేడ్లను విసిరారని రష్యన్ అధికారిక న్యూస్ ఏజెన్సీ రియా నోవోస్టి తెలిపింది. ప్రజలు ప్రాణభయంతో పరుగులు తీస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాడి జరిగిన వెంటనే రష్యన్ అధికార వర్గాలు సహాయక చర్యలను ప్రారంభించాయి. డిజాస్టర్ రెస్పాన్స్ టీములు రంగంలోకి దిగి గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించాయి. 70 అంబులెన్సులను క్రాకస్ సిటీ హాల్ వద్దకు పంపారు. ఇంకోవైపు మంటల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు హెలికాప్టర్లను వినియోగించారు. మంటల దాటికి కాన్సర్ట్ హాల్ పైకప్పు కూడా కూలిపోయింది. మాస్కోలో జరిగిన దాడులకు తామే బాధ్యులమంటూ ఉగ్ర సంస్థ ఐసిస్ ప్రకటించింది. ఐసిస్కు అనుబంధంగా ఉండే న్యూస్ ఏజెన్సీ అమక్ తమ టెలిగ్రామ్ ఛానల్లో ఈ విషయాన్ని ప్రకటించింది. దాడి తామే చేశామని ఐసిస్ కూడా ఓ నోట్ని విడుదల చేసింది. అయితే దీనికి సంబంధించిన ఆధారాలేమీ వాళ్ళు ఇవ్వలేదు. దాడి ఎవరు చేశారనే దాన్ని రష్యా ఇంతవరకు అధికారికంగా ధృవీకరించలేదు. రష్యాలో బాంబుల మోతపై అమెరికా వెంటనే స్పందించింది. అమెరికా అధ్యక్షుడు బైడెన్ జాతీయ భద్రతా కౌన్సిల్ అధికారిక ప్రతినిధి జాన్ కిర్బీ రష్యాలో జరిగిన దాడి ఘటన భయానకంగా ఉందన్నారు. బాధితుల తరపున అమెరికా నిలబడుతుందని స్పష్టం చేశారు.